రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. ఉచితం ఉచితం ఉచితం, శుభవార్త శుభవార్త శుభవార్త. మంచి తరుణం మించితే దొరకదు అంటున్న తర్ఫీదునందించే నిపుణులు, నేర్పరులు. గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ ఖమ్మం మరియు Bhadradri Kothagudem, Telangana. State Bank of India Rural Self Employment Training Institute నిరుద్యోగ గ్రామీణ యువకులకు గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో భారతీయ స్టేట్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ వారు ప్రతి నెల అనుభవజ్ఞులైన ట్రైనర్లచే వివిధ కోర్సులలో ఉచిత శిక్షణ అందిస్తున్నారు. అందులో భాగంగా తదుపరి జరగబోయే ఉచిత శిక్షణ కార్యక్రమాల వివరాలు: సీసీటీవీ ఇన్స్టలేషన్ అండ్ సర్వీసింగ్ మరియు beauty parlour management batches start అయినాయి. ఇంకా ఈ రెండు బ్యాచెస్లలో సీసీటీవీ కోర్సులో ఎనిమిది, బ్యూటీ పార్లర్ కోర్సులో తొమ్మిది ఖాళీలు ఉన్నట్లు సమాచారం. కావున స్వయంగా కానీ చరవాణి ద్వారా కానీ తరణి హాట్కి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా ప్రకటించడమైనది. ఉచిత శిక్షణతో పాటుగా ఉచిత uniforms, training material, tools kits, భోజనం, వసతి మరియు సౌకర్యం కల్పించడం జరుగుతుంది. ఖమ్మం మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు చెందిన నిరుద్యోగ యువతీ యువకులు అందరూ ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాము. డైరెక్టర్, గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ, ఖమ్మం, తెలంగాణ. మా చరవాణి సంఖ్యలు తొమ్మిది ఐదు ఏడు మూడు మూడు ఆరు తొమ్మిది రెండు ఎనిమిది ఒకటి మరి ఒక చరవాణి సంఖ్య ఆరు మూడు సున్నా ఒకటి నాలుగు మూడు ఎనిమిది సున్నా నాలుగు ఐదు. మరొకసారి చరవాణి సంఖ్యలు తొమ్మిది ఐదు ఏడు మూడు మూడు ఆరు తొమ్మిది రెండు ఎనిమిది.